ఇక చూడు గురుకులాలు. మీకు ఈ గురుకులాల గురించి ఎట్లా చెప్పాలి? నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. ఇది విన్నారు కదా. మీ నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్యే, మీ నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్సీ, మీ నియోజకవర్గంలో ఉండే ఎంపీ, మీ నియోజకవర్గానికి సంబంధించిన మంత్రి గారు, మీ నియోజకవర్గానికి సంబంధించి కాకపోయినా మీ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారు, మీ జిల్లాకు సంబంధించిన ఎస్పీ గారు, మీ జిల్లాకు సంబంధించిన డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి మీరు చేతిలో మైక్ ఇస్తే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. ప్రభుత్వ పాఠశాలలలో గురుకులాలలో చదువుకున్న వాళ్ళు అద్భుతంగా డాక్టర్లుగా, లాయర్లుగా, లేకపోతే ఇంజనీర్లుగా, పైలట్లుగా రకరకాలుగా రాణిస్తున్నారు అని అద్భుతమైన మాటలు చెప్తారు. కానీ ఆ గురుకులాలలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు కనీసం తిండి పెట్టడానికి కూడా ఈ ప్రభుత్వానికి మనసు రావడం లేదు. ఏంటి పురుగులన్నం, మట్టి అన్నం, కుళ్ళిపోయిన కూరగాయలతోని కనీసం అనారోగ్యం వస్తే టాబ్లెట్లు ఇవ్వకుండా ఒక అరటి పండు ఇచ్చి ఆ ఒక్క అరటి పండులో సగం మళ్ళీ తులిచి దానికి సంబంధించి ఇద్దరికి పంచి టాబ్లెట్లకు పైసలు వసూలు చేస్తున్న నీచ దుర్మార్గమైన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. డైరెక్ట్గా చెప్తున్నా, ఉన్న ముచ్చటే చెప్తున్నా మీకు, వాస్తవం ఇది. మీరే చూడు. మళ్ళా పెద్దాపూర్ హాస్టల్లో పాము కాటు, ఒకరు మృతి, మరొకరికి అస్వస్థ. గత నెల 26న పాము కాటుతో ఘనాదిత్య మృతి, భయంతో వెళ్లిపోయిన విద్యార్థులు పట్టించుకొని ప్రభుత్వం అధికారులు. గురుకులాలంటే నిర్లక్ష్యమో లేక విద్యార్థులంటే చిన్న చూపో తెలియదు, కానీ ఓవైపు వాళ్ళ ప్రాణాలు పోతున్న ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం లేదు. పసి పిల్లలు పాము కాటుతో చనిపోతున్న ఒలుకు పలుకు లేదు. విద్యా వ్యవస్థని ఏది విద్యా వ్యవస్థలోకి జారుకుందేమో అర్థం కావడం లేదు. ఒకే హాస్టల్లో 15 రోజుల వ్యవధిలో పాము కాటుతో ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు పోయినా మరో ముగ్గురు ప్రాణాలు పోయే పరిస్థితికి వచ్చినా చేరినా కనికరం లేదు. ప్రభుత్వానికి కానీ అటు అధికారులకు కానీ చలనం లేకుండా పోయింది. ఒక ఘటన జరిగి తర్వాత అలాంటిది జరగకుండా చూడాల్సింది పోయి మాకెందుకులే అన్నట్లుగా వ్యవహరిస్తుంది. గురుకులాలపై ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యానికి మరో పసివాడి ప్రాణాన్ని బలి తీసుకుంది. ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి మీకు? ఎవడి పాలయ్యిందిరో అని ఇప్పుడు వాడాలి, ఇప్పుడు వాడాలి మీరు ఆ పాట. మా ఏపూరి సోమన్న పాపం పాడతాడేమో నన్ను ఎదురు చూసిన. అమరాపాలికి నిరసన సెగ, జిహెచ్ఎంసీ కార్యాలయాన్ని ముట్టడించిన కార్మికులు. ఏంది అంటే ప్రతిరోజు చెత్త సేకరణ జరగట్లేదు, మా ఇంట్లో కూడా అదే ప్రాబ్లం అవుతుంది, చెత్తను సరిగ్గా తీసుకుపోయే వాళ్ళు లేరు అంటే, అమ్మ తల్లి నువ్వు ఏ టైంలో ఎత్తున్నావు మాకేం తెలుసు, మేమైతే చెత్తను తీసుకుపోతున్నాం. ఈరోజు హైదరాబాదు డెంగ్యూ కానీ, ఏది మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, ఇతరత్ర ఏంది సీజనల్ వ్యాధులు రాకుండా ఉండడానికి మేము ఎంత కష్టపడుతున్నామో మాకే తెలుసు అంటూ వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. ఎవరు? జిహెచ్ఎంసీ కార్మికులకు సంబంధించి. జిహెచ్ఎంసీ కార్మికులు ఏందో తెలుసా, ఎంత ఘోరమైన పని చేస్తారో తెలుసా, వాళ్ళకి ఇచ్చే జీతాలు ఎంత, వాళ్ళ జీవితాలు ఏంటి, వాళ్ళ పనులేంటి ఒక్కసారి ఆలోచన. రోడ్డు మీద చీపిరి పట్టుకొని ఊడ్చుడు ఒకటే కాదు, చెత్త, రకరకాల చెత్త, తడి చెత్త, పొడి చెత్త అని మీరు ఇచ్చిన ఏది డబ్బాలు, గత ప్రభుత్వానికి ఇచ్చిన డబ్బాలు ఏడవైనా ఇప్పుడు చెత్తకు సంబంధించి నేను ఒక్కరోజు వాళ్ళ కెమెరా పెడతా, అవి చూడగలుగుతారా మీరు? వాటిని ముట్టుకోగలుగుతారా? వాస్తవం ఏందో తెలుసుకోగలుగుతారా? అమ్రపాలి గారు నోటికొచ్చినట్టు మాట్లాడేసిర్రు, కథం దానికి అష్టదిగ్బంధనం అయిపోయింది.